అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ rythu bharosa అంటే annadata sukibhava అనమాట. అలాగే పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చాయి. ఇప్పటికీ ఈ డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా మన ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడి కేవలం ఇరవై రోజులు మాత్రమే అవుతుంది కాబట్టి ఈ నేపథ్యంలోనే మనకు ఇంకా ఎటువంటి నిర్ణయం అనేది తీసుకోలేదన్నమాట. అలాగే నిన్నటి రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా అచ్చెన్నాయుడు గారు బాధ్యతలు అయితే చేపట్టారు. ఈ నేపథ్యంలోనే మనకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారనమాట. ఇప్పటికే ఆయన తొలి ఫైల్ పైన కూడా సంతకం చేశారు. ఇక రైతులకు ఏ విధంగా మేలు చేయబోతున్నారు, ఈ annadata sukibhava పిఎం కిసాన్ డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి, ఒక్కో రైతుకు కూడా ఎంత డబ్బులు జమ చేస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా ఇక్కడ వీడియోలోకైతే వెళ్ళి తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఇరవై వేల రూపాయల వరకు కూడా annadata sukibhava కింద డబ్బులు అయితే వేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు మనకు ఈ annadata sukibhava మరియు పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఈ ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది కాబట్టి రైతులందరూ కూడా పెట్టుబడి పెట్టుకుని పంటలు వేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు తారీఖుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ annadata sukibhava పిఎం కిసాన్ కింద మొదటి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ నెల పదహారున బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. తర్వాత ఇరవై రెండు నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని, ఈ సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకుని ఈ బిల్లులన్నీ కూడా ఆమోదించి రైతులందరికీ కూడా మనకి annadata sukibhava పిఎం కిసాన్ కింద మొదటి విడత దాదాపు తొమ్మిది వేల రూపాయలను జమ చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.